Hi viewers, welcome to Asha Telugu talks. ఈరోజు మరీ మంచి వీడియోతో వచ్చేసానండి. నేను రీసెంట్గా ఒక engagement కి వెళ్ళాను. అక్కడ సెట్ చాలా బాగుంది. తర్వాత అక్కడ ఒక సినిమా షూటింగ్ కూడా జరుగుతుంది. ఈ లొకేషన్ అది చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు కూడా ఒకసారి చూపిందామని తీసాను. సన్సెట్ చాలా బాగా, సన్ రైజ్ చాలా బాగా కనిపిస్తుంది. నేను అది కూడా యాడ్ చేశాను. engagement కోసం వెళ్ళాను కానీ ఇది చాలా చాలా అంటే హాలిడే ట్రిప్ లాగా అనిపించింది. అంత బ్యూటిఫుల్గా ఉంది. అంత బ్యూటిఫుల్ ప్లేస్ మీకు చూపించకుండా ఎలా ఉంటానో అందుకోసమే మీకోసమే వీడియో తీశాను. వీడియో చివరి వరకు చూడండి. మేము మొత్తం ఆ ట్రిప్లో ఎంత బాగా ఎంజాయ్ చేసామో చిన్న చిన్న బిట్స్ నేను యాడ్ చేశాను. మీరు చూడండి. మీ ఫ్యూచర్లో మీరు కూడా ఇట్లాంటి engagement I mean engagement చేసుకునేటప్పుడు కానీ మ్యారేజ్ చేసుకునేటప్పుడు డెస్టినేషన్ మ్యారేజెస్ ఎట్లా అంటారు కదా, అట్లా అనిపించింది. ఇట్స్ వా ఫీల్. స్విమ్మింగ్ పూల్లో దేవాంశ శ్రావణి పిచ్చ పిచ్చగా ఆడుకున్నారు. తర్వాత ఈవినింగ్ క్యాంప్ ఫైర్ కూడా పెట్టారు. చాలా బాగుంది చూడండి. ఇంకా engagement కి వెళ్ళాం కానీ ఫుల్ హాలిడే ట్రిప్ అయిపోయింది మాకు. మార్నింగ్ లేవగానే సన్ రైజ్ అట్లా పడుతూ ఉంటే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. సూర్యోదయం చాలా రేర్గా అట్లా రెండు చెట్ల మీద అట్లా కనిపిస్తుంటే నాకు ముద్దొచ్చేసింది. తర్వాత మా అక్కడ పక్కనే ఇట్లా ఒకటి సినిమా షూటింగ్ నడుస్తుంది. ఆయన తమిళ హీరో, నాకు ఆయన పేరు గుర్తులేదు, ఆయన హీరో అనుకుంటా సినిమాకి. చాలా ఫుల్ ఎంజాయ్. అటు సినిమా షూటింగ్ చూడడం అయిపోయింది. ఇక్కడ చూడండి దేవాంశ్ గారు ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. అక్కడ ఈయనెవరు గణపతిని అలా కూర్చోబెడితే ఆయన దేవాంశ్ గారు వెళ్ళి ఓ ఆయనతో మాట్లాడేస్తున్నాడు, ఏమేమో చెప్పేస్తున్నాడు. తర్వాత దాని పక్కనే క్యాంప్ ఫైర్ కూడా పెట్టారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఎందుకంటే మిమ్మల్ని డిసప్పాయింట్ అయితే ఏ లొకేషన్ చేయదు. ఇక్కడ మనకి అడ్వాంటేజ్ ఏంటంటే వేరే ఊరు వెళ్ళినా మనం ఫుడ్ కోసం సఫర్ అవుతాము, లేకపోతే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అట్లాంటివి ఏమీ లేకుండా మన టేస్ట్కి తగ్గట్టు మంచి yummy yummy food, full enjoyment, చాలా బాగుంది. క్యాంప్ ఫైర్ పెట్టారు ఈవినింగ్ మంచి అక్కడ ఇసుకలో అలా పెట్టేసరికి దేవాంశ శ్రావణ్ మస్తు మస్తు ఎంజాయ్ చేశారు. డీజే పాటలు పెట్టారు. మళ్ళీ ఇందులో పెడితే కాపీరైట్ వస్తుందని నేనేం పెట్టలేదు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఎట్లా మీ పిల్లలకి కానీ మీరు కానీ అలా ప్లాన్ చేసుకుంటే ఇట్లా ప్లాన్ చేయండి. మీ వెడ్డింగ్ అయినా మీ మ్యారేజ్ అయినా అట్లా వాళ్ళకి లైఫ్ లాంగ్ అలా మెమొరీ కింద ఉండిపోద్ది. మీ మ్యారేజ్ మీ వెడ్డింగ్ మీకు మెమొరీగా ఉంటుంది. కానీ ఇట్లాంటివి డెస్టినేషన్ మ్యారేజెస్ అట్లాంటివి మీరే పెళ్ళికి వచ్చిన వాళ్ళకి కూడా ఫీల్ కలుగుద్ది.
సోది ఎక్కువైపోయింది కదా. Thanks for watching. Long లుక్లో చిన్న క్లిప్ వేసాను, అది ఫంక్షన్ ఎట్లా జరిగింది ఏంటో మొత్తం పెట్టలేదు. మళ్ళీ వాళ్ళ ఫేస్లు అవి పెట్టడం ఎందుకు అని పెట్టలేదు. చాలా సింపుల్గా చాలా రాయల్గా అనిపించింది. అట్లా స్వీట్స్ మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇవన్నీ నేను చాలా సింపుల్గా ఉన్నాయి కదా, ఇవి ఆంధ్ర నుంచి తయారు చేయించిన స్వీట్లు అక్కడికి Coimbatore చాలా నీట్గా పట్టుకెళ్ళి డిస్ప్లే అయితే చేశారు వాళ్ళు. వెడ్డింగ్ రింగు, శారీసు, లాస్ట్లో చిన్ని వాళ్ళు engagement చేసుకుంటున్న క్లిప్ చిన్నది యాడ్ చేశాను, అది కూడా చూసండి. అంటే పెళ్ళికూతుర్ని పెళ్ళికొడుకుని యాడ్ చూపించలేదు, ఏమనుకోకండి. Thanks for watching. Have a good day. మీరు మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Asha Telugu talks.